రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ, ఎదలో బృందావనం.
మోక్షము తెలియకున్న బంధము. అనయము సుఖమేడది అవల దుఃఖమేడది తనువుపై ఆశలేని తత్వమసి. అనయము సుఖమేడది అవల దుఃఖమేడది తనువుపై ఆశలేని తత్వమసి. మునిగితే పాపమేది పుణ్యమేది కర్మమందు, మునిగితే పాపమేది పుణ్యమేది కర్మమందు, పునర ఫలము నొల్లని యోగికి తెలిసితే మోక్షము తెలియకున్న బంధము. తలవంటిది బతుకు ఘనునికి తెలిసితే మోక్షము తెలియకున్న బంధము. శ్రీ వెంకటేశ్వరుడు చిత్తములో నున్నవాడు, శ్రీ వెంకటేశ్వరుడు చిత్తములో నున్నమృతమేది కలపగ విషమేది తెగి నిరాహారి అయిన ధీరునికి తగిన అమృతమేది కలపగ విషమేది తెగి నిరాహారి అయిన ధీరునికి. వెగటు ప్రపంచమెల్ల విడిచే వివేకికి తెలిసితే మోక్షము తెలియకున్న బంధము. తలవంటిది బతుకు ఘనునికి తెలిసితే మోక్షము తెలియకున్న బంధము. తలవంటిది బతుకు ఘనునికి తెలిసితే మోక్షము తెలియకున్న బంధము. తెలిసితే మోక్షము తెలియకున్న బంధము. తెలిసితే మోక్షము తెలియకున్న బంధము.
కావాలని స్వామి చిన్నారుల పిలుస్తుంది స్వామి.
వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా,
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 ఆవకాయ వడ్డించి పక్కనుండి తినిపిస్తా.
ఒక్కసారి రావాలి స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంది స్వామి, ఒక్కసారి రావాలి స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంది స్వామి.
పలహారాలిచ్చేందుకు మహారాజును కాను నేను,
పలహారాలిచ్చేందుకు మహారాజును కాను నేను,
కన్ను తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కాను నేను,
కళ్ళు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కాను కావాలి స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తోంది స్వామి.
సర్వేషాం శ్రీ రంగేశాయ మంగళం. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
పార్థసారథి
రూపాయ పార్థరూపాయ మంగళం. విష్ణుచిత్తతనూజాయ గౌరాయ నిత్యమంగళం. తన్నో రామచంద్ర ప్రచోదయాత్. తన్నో చంద్ర ప్రచోదయాత్. పాలయంతి న్యాయేన మార్గేణ మహీమహేషా.
గోబ్రాహ్మణేభ్యో
నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.
கோவிந்தா எங்கெங்கும் ஏரேறு பிறவிக்கும் உந்தன்னோடு உத்தமே ஆவோம் உனக்கே நாம் ஆட்செய்வோம். மாத்தேரங்கா மங்கள் மாத்தேலோர் எம்பாவாய்.
ఉయ్యాల. అదన ఆకాశ పదము అడ్డదూరమైన అఖిలంబు నిండెనే ఉయ్యాల.
అదన ఆకాశ పదమడ్డదూరం పైన
అఖిలంబు నిండెనే ఉయ్యాల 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 ఉయ్యాల.
ధర్మదేవత పీఠమై మిగుల వర్ణింపనరుదాయి
ఉయ్యాల.
వదలకిటు ధర్మదేవత పీఠమై మిగుల వర్ణింపనరుదాయి
ఉయ్యాల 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 ఉయ్యాల.
ధర్మదేవత పీఠమై మిగుల వర్ణింపనరుదాయి
ఉయ్యాల.
వదలకిటు ధర్మదేవత పీఠమై మిగుల వర్ణింపనరుదాయి
ఉయ్యాల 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 ఉయ్యాల.
శైలం వంటి నీ మేని కాంతికి నిజమైన తొడవాయి ఉయ్యాల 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 ఉయ్యాల. అలర చంచలమైన
ఆత్మయందుండని అలవాటు చేసిని ఉయ్యాల.
ఉచ్ఛ్వాస పవనమందుండని భావము తెలిపిని
ఉయ్యాల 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 ఉయ్యాల.
నల్లని వాడు కలువా కన్నులవాడు,
నల్ల నల్లని వాడు కలువా కన్నులవాడు,
తెల్లనమో వాడురా ఆ బాలుడెంత బాగున్నాడురా,
ఆ బాలుడెంత బాగున్నాడురా, ఆ బాలుడెంత బాగున్నాడురా.
నల్ల నల్లని వాడు కలువా కన్నులవాడు,
నల్ల నల్లని వాడు కలువా కన్నులవాడు,
మెరుగని వాని వలె పాలు తాగుతూవాడు, రక్కసి ప్రాణాలు తీసెరా ఆ బాలుడెంత చక్కని వాడురా,
ఆ బాలుడెంత చక్కని వాడురా, ఆ బాలుడెంత చక్కని వాడురా.
తెల్లన వాడురా, ఆ బాలుడెంత బాగున్నాడురా, ఆ బాలుడెంత బాగున్నాడురా, ఆ బాలుడెంత బాగున్నాడురా. వాడు నోరు తెరిచెరా బాపురే బ్రహ్మాండము నోట చూపెరా, బాపురే
బ్రహ్మాండము నోట చూపెరా, బాపురే బ్రహ్మాండము నోట చూపెరా.
నల్ల నల్లని వాడు కలువా కన్నుల వాడు,
నల్ల నల్లని వాడు కలువా కన్నులవాడు,
తెల్ల నామం వాడురా, ఆ బాలుడెంత బాగున్నాడురా,
ఆ బాలుడెంత బాగున్నాడురా, ఆ బాలుడెంత బాగున్నాడురా.
వెన్న దొంగిలించనని రోలుకు కట్టి వేస్తే,
వెన్ను దొంగలించనని రోలుకు వేస్తే,
వెన్న దొంగిలించనని రోలుకు కట్టి వేస్తే,
వెన్న దొంగిలించాలని రోలుకు వేస్తే,
మద్ది చెట్ల కూల్చి వేసెరా, ఆ బాలుడెంత చిత్రము చేసెరా, ఆ బాలుడెంత
చిత్రము చేసెరా,
నల్ల
చిత్రము చేసెరా.
ధనుర్మాస ఉత్సవంలో నేడు ఎనిమిదవ రోజు, ఎనిమిదవ పాశురాన్ని అనుసంధానం చేద్దాం.
போகின்றாரை போகாமலகாத்து உன்னை கூப்பான் வந்து நின்னோ.
மாவாய் பிளந்தனாய் மல்லரை மாட்டியா தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாய்
తులసి పితయవ శ్రీ విష్ణు చిత్తో మహా
చేదతి శేఖరా ప్రియతమా శ్రీరంగధామాయతి
ఆధారస్తనయా తదుత్తరసస్తన్యేన సంవర్జిత.
గోదాదేవి కథముఖా కన్య సులభా సాధారణ శ్రీరసి.
బంగారు బొమ్మ వంటి పరమేపురము మీద సింగారించిన నీకు శ్రీమంగళం. రంగు మీద పీతాంబరముల గట్టుకొని, రంగు మీద పీతాంబరముల గట్టుకొని సెంగలిచే హరి నీకు శ్రీమంగళం. చిత్తజ నీకు శ్రీమంగళం. మా చిత్తములో హరి నీకు శ్రీమంగళం. చిత్తజ గురుడా నీకు శ్రీమంగళం. కాంతులము కౌస్తుభమణి కట్టుక భక్తులకెల్ల, కాంతులము కౌస్తుభమణి కట్టుక భక్తులకెల్ల చింతామణివైన నీకు శ్రీమంగళం. హరిది పచ్చల వంటి మంగళ శిరసు మీద సిరులు దాల్చిన నీకు శ్రీమంగళం. హరిది పచ్చల వంటి మంగళ శిరసు మీద సిరులు దాల్చిన నీకు శ్రీమంగళం. ప్రభులో హరి నీకు శ్రీమంగళం. చిత్తజ గురుడా నీకు శ్రీమంగళం. శ్రీమంగళం శ్రీమంగళం.
தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவென்ற ஆராயந்து அருளேரோ ரெம்பாவை தீர்வானம் வெல்லென்று எருமை சிறுவீடு மேவான் பரந்தனகான் மிக்குள்ளை பிள்ளைகளும் போவான் போகின்னாரை போகமால் காத்துன்னை கூவுவான் வந்து நின்றோம் போதுகளமுடையாய் பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் இளந்தானை மல்லரை மாட்டிய துங்க கனகிரி தட்டி சுப்த உத்போத்ய கிருஷ்ணம் பாராத்யம் ஸ்வம் ஸ்ருதிசர சித்த மத்யாபயந்தி சோசிஷ்டாயம் சஜனிகலிதம் யாபலாத் கிருத்யமுக்தே கோதா தஸ்யை நம இதமிதம் பூய ஏவாஸ்து பூயः அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கற்கு பண்ணு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நல்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடினி వెంకటవర్కు ఎన్నై విధి ఎన్న విమాత్తం నా కడవ వన్నమే నలుకు ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.
దేవాది దేవனை சென்று நாம் சேவித்தால் ஆவாவென்றார் ஆராய்ந்து அருளேலோ எம்பாவாய். தீர்மானம் வெல்லென்று எருமை சிறுவீடு மேவான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்துன்னை கூவான் வந்து நின்றோம் போது பரமடையாய் பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் இளந்தானை மல்லரை மாட்டிய நீலா துங்க சனகிரி சுத்த உத்போத்ய கிருஷ்ணம் பாராத்யம் ஸ்வம் ஸ்ருதிசர சித்த மத்யாபயந்தி ஸ்வதிஷ்டாயம் சஜனிகலிதம் யாபலாத் உத்யமுக்தே கோதா தஸ்யை நம இதமிதம் பூய ஏவாஸ்து பூயः அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கற்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நல்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலே சொல்லு சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய்
ఓం శ్రీ అల్వేలు మంగా పద్మావతి గోదాదేవి సమేత శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. భాగవత గోష్ఠిని అలంకరించినటువంటి భాగవతోత్తములందరికీ కూడా దాసాన దాసుడు, అమ్మ చరణ దాసుడు మీ అందరి మీద ఆచార్యుల అమ్మవారి స్వామివారి పరిపూర్ణ కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. ఈరోజు ధనుర్మాస ఉత్సవంలో ఎనిమిదవ రోజు. ఈరోజు అమ్మవారు మరి యొక్క గోపికను నిద్ర నుండి లేపుతూ వస్తుంది. నిన్నటి రోజు ఒక గోపికను నిద్ర నుండి లేపింది. ఇక నిన్న ఉత్సవం కనుక ఆ పాశురాన్ని మనము అర్థం చెప్పుకోలేము. దాంట్లో ఇవాళ మనము చూద్దాం. నిన్నటి పాశురంలో కీచుకేశంగం ఆనై చాత్తం కలందు పేసిన పేచరవం కేటిలయో పెయ్యుపెన్నే అని అమ్మవారు ఇంకొక గోపిక నిద్ర నుండి లేపుతుంది. కీచు కేశం నెంగుం అంటే భరద్వాజ పక్షులు. భరద్వాజ పక్షులు అవి నిద్ర నుండి మేలుకొని అవి శబ్దాలు చేస్తూ ఉన్నాయి. వాటి యొక్క శబ్దము నీవు వినలేదా అని చెప్పి అమ్మవారు అంటుంది. ఒక శబ్దాన్ని అంటే శ్రవణం, మొన్నటి రోజు కూడా శ్రవణానికి సంబంధించింది చెప్పింది. ఇవాళ కూడా శ్రవణానికి సంబంధించినటువంటి విషయము చెబుతూ ఉంది. ఇంకా ఏమి చెప్తుందంటే కాశం పిరకం కలగలప్ప కైపేర్తు వాసనరంగుషల్ ఆయిచ్యార్ మాత్తినాల్. నాడు గోకులంలో ప్రొద్దున్నే లేవగానే వాళ్ళ డ్యూటీ ఏమిటి అంటే పెరుగు చిలకడము. పెరుగు చిలికి వెన్నను తీయాలి. దేని కొరకు? కృష్ణుని కొరకు. కనుక వాళ్ళు ప్రొద్దున్నే లేచిన తర్వాత వాళ్ళు కవ్వంతోటి పెరుగును చిలుకుతారు. అది ఇప్పుడు ఈ రోజుల్లో అది ఎవరికి తెలియదు, పెద్దవాళ్ళకైతే తెలుస్తుంది. కవ్వముతోటి పెరుగు చిలికేది. ఆ విధంగా చిలుకుతున్నప్పుడు చిలకాలి అంటే రెండు చేతులు వాడాలి.
రెండు చేతులు తాళ్ళతో పట్టుకొని తిప్పుతూ ఉంటారన్నమాట. అప్పుడు గోకులంలో గోపికలు చక్కగా అలంకరించుకొని ఉండేవారు. మంచిగా చేతి నిండా గాజులు, మెడలో హారాలు, తర్వాత నెత్తిలో సుగంధ పరిమళాలు వచ్చేటువంటి పుష్పాలు, ఇవన్నీ కూడా ఉంటుండే. అప్పుడు వాళ్ళు ఎప్పుడైతే ఈ కవ్వాన్ని పట్టుకొని చిలుకుతూ ఉంటారో, పెరుగును చిలుకుతూ ఉంటారో, ఆ చేతి యొక్క గాజుల శబ్దం అనేటువంటిది వినబడుతుంటుంది. అటువంటి శబ్దము నీవు వినలేదా అని చెబుతుంది. ఇంకా ఏమంటుందంటే ఈ విధంగా చిలుకుతూ ఉన్నప్పుడు వాళ్ళు యొక్క ఆ జుట్టు ఉంటుంది కదండి, అది కూడా అది చిలికేటప్పుడు ఏమవుతుంది అంటే అది కాస్త విచ్చిపోతుందట. విచ్చిపోయి అందులో ఉన్నటువంటి పుష్పాలు వాళ్ళు నెత్తిలో పెట్టుకున్నటువంటి ఆ పూల మాలికలు కింద పడుతున్నాయట. అవి సుగంధ పరిమళాలతోటి ఉంటున్నాయట. ఆ సుగంధ పరిమళాల వాసన నీకు అందలేదా అని అక్కడ అమ్మవారు చెబుతుంది. ఇక్కడనేమో సుగంధ పరిమళాల వాసన అని చెప్పింది. ఇది శ్రవణం కాదు, ఇది ఏంది మననం, మనము ఊహించుకోవాలన్నమాట. అంటే పుష్పాలు ఎలా ఉంటాయి, నెత్తికి పెట్టుకుంటారు, ఆ వాటి నుంచి సుగంధ పరిమళాలు ఎలా వస్తాయి అనేటువంటిది ఇక్కడ అమ్మవారు శ్రవణం తర్వాత మననం చెబుతూ ఉన్నది. ఆ తర్వాత వీళ్ళు చిలుకుతూ ఉంటే మెడలో అనేక రకాల ఆభరణాలు ఉంటాయి. కాశుం పిరప్పం అని ఆభరణాలు. ఆ ఆభరణాల యొక్క ధ్వని నీవు వినలేదా? విని పడుకొని ఉన్నావా అమ్మా? లేవు, ధనుర్మాస వ్రతానికి సమయం ఆసన్నమవుతుందని చెబుతూ వచ్చింది నిన్నటి పాశురంలో. ఈరోజు పాశురంలో కూడా ఇంకో గోపికను నేర్పుతున్నారు. కీలువానం వెళ్ళెందు ఎనుమై సిరువీడు మేయవాన్ పరందనగాన్ మిక్కుల్ల పిల్లయ్యలో. కీలువానం అంటే గేదెలు, బర్రెలు. అవి ప్రొద్దున్నే లేచి మేత మేయడానికి చిన్న బీడు అంటే దగ్గర ఉన్నటువంటి బీడులోకి వెళ్ళి అవి మొదలు మేత మేస్తాయి. ఆ తర్వాత మధ్యాహ్న సమయంలో అవి అరణ్యానికి వెళ్తాయి. ఆ విధంగా ఆ గేదెలు వెళ్ళేటప్పుడు వాటి యొక్క శబ్దము నీకు వినబడడం లేదా అమ్మా? విని పడుకునున్నావా? త్వరగా లేవు, మనము విని పడుకున్నావా? లేవమ్మా తొందరగా, మనము ధనుర్మాస వ్రతం చేసుకోవడానికి సమయం అవుతుంది అని చెప్పేసి ఇవాళ రోజు కూడా అమ్మవారు ఒక గోపికను నిద్ర నుండి లేపుతూ వచ్చింది. ఇవాళ స్వామివారిని ఏమని పొగుడుతుంది అంటే, మావాయ్ పిలందానై మల్లరి మాటియా దేవాది దేవనే చిన్నునాం సేవిత్తాల్ అని అమ్మవారు కేశి అనేటువంటి రాక్షసుణ్ణి చంపి, అదేవిధంగా చాణూర మల్లలను ఆ మల్ల యుద్ధంలో ఓడించి మనను రక్షించినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మను ఈరోజు అమ్మవారు పొగుడుతూ వచ్చింది. ఈరోజు కూడా ఇంకొక గోపికను అమ్మవారి నిద్ర నుండి లేపింది. మరుసటి రోజు మరి ఒక గోపిక నిద్ర నుండి లేపుతూ ఉంది. రో ఆ రేపటి రోజు తొమ్మిదవ పాశురము, అది చాలా అద్భుతమైనటువంటి పాశురం. అంటే భగవంతుని పట్ల ఎలా ఉండాలి అనేటువంటిది రేపటి పాటలో అమ్మవారు అద్భుతంగా చెబుతుంది. ఆ నిద్ర నుండి లేపేటువంటి గోపిక కూడా చాలా అద్భుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి గోపిక రేపటి రోజు అమ్మవారు నిద్ర నుండి లేపుతూ వస్తుంది. అదేవిధంగా నిన్న రోజు అంగరంగ వైభవంగా ముక్కోటి ఏకాదశి కార్యక్రమము అమ్మవారు జరిపించుకున్నది, మనం కాదు అమ్మవారే జరిపించుకున్నది. పరం విష్ణో ప్రవర్తతాం, పరం విష్ణో ప్రవర్తతాం. జై శ్రీమన్నారాయణ.
రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ. ఎదలో బృందావనం యమునే నీ సోయగం, ఎదలో బృందావనం యమునే నీ సోయగం, మాటే మురళీరవం భామా. అరెరే నవ్వే వరం, అదిగో చూపేశరం, అడుగే ఓ ఆలయం భామా. ప్రేమంటే రాధేగా, రాధంటేనే ప్రేమేగా, కృష్ణైనా తృష్ణైనా తనలో ఉన్న ప్రాణమేగా. ఆసైనా శ్వాసైనా నువ్వు తడిమి చూడు వేణువే.